నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు సరదాగా అలా షాపింగ్కి వెళ్ళాను, I mean మార్కెట్కి వెళ్ళాను. మార్కెట్కి వెళ్తే కూరగాయలను ముట్టుకుందామని అంటే షాక్ కొడుతుంది. ఎర్రగడ్డలు వచ్చేసి 60 రూపాయలు కిలో. ఒకప్పుడు 100కి 3 కేజీలు, 5 కేజీలు. ఇంకా ఒక 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు అమ్మిడమ్మిడి మధ్యలో అయితే 2 రూపాయలు కూడా అమ్మినట్టు సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు కొనేటట్టే లేదు. ప్రతి ఒక్క వస్తువు మీద ఊహించని విధంగా రేట్లు పెరిగాయి. అదేవిధంగా నూనె విషయానికి వస్తే ఏకదం 10 నుంచి 15 రూపాయలు పెరిగింది. దీన్ని బట్టి మధ్యతరగతి వాళ్ళు కానీ పేదవాళ్ళు కానీ ఇంకా కొనుక్కొని వండుకొని తినే పరిస్థితి ఇక ఉండకపోవచ్చు. దీని మీద ప్రభుత్వాన్ని నిలదీసేటువంటి వ్యక్తులు కూడా కరువైనారు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో టీడీపీకి వ్యతిరేకంగా ఎవరు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసే పరిస్థితి లేదు. కాబట్టి ప్రజలు ఆలోచించాలి.